హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనలో చాలామందికి ఎదుటి వ్యక్తితో ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఇలాంటి చాలా విషయాల్లో భయపడిపోతుంటాం. ఈరోజు మనం తెలుసుకుందాం ఎదుటి వ్యక్తితో ఎలా మాట్లాడాలి, మరి ఏ కంట్రీ వారైనా వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎలా బిహేవ్ చేయాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలి అంటే, ముందుగా ఎదుటివారితో మాట్లాడేటప్పుడు మన ఐ కాంటాక్ట్ అనేది వాళ్ళ కళ్ళల్లోకే ఉండాలి. వాళ్ళు చెప్పే విషయాన్ని మనం వాళ్ళ కళ్ళల్లో చూస్తూ వింటూ ఉండాలి. మాట్లాడే ముందు మనం చాలా కాన్ఫిడెంట్గా ఉండాలి. మన కాన్ఫిడెంట్ అనేది ఎదుటి వ్యక్తి పట్ల మనకు ధైర్యాన్ని కలుగజేస్తుంది. ఒక గుంపులో ఉండి మనం మాట్లాడాలంటే చాలా భయపడుతుంటాం. అలా కాకుండా మనం ముందు మాట్లాడాలంటే ఎదుటి వ్యక్తి చెప్పేది వినాలి. అప్పుడు ఎదుటి వ్యక్తి చెప్పిన విషయం విన్న తర్వాత మనం మాట్లాడగలం. మాట్లాడాలి అంటే ముందుగా మనము ప్రాక్టీస్, జీవితంలో దేనికైనా ప్రాక్టీస్ అనేది ఉండాలి. అప్పుడే మనము చక్కగా మాట్లాడగలుగుతాం. మాట్లాడడం అనేది ఒక కళ. ఈ కళ కొందరికి మాత్రమే ఉంటుంది. మిగతా కొందరికి అది ప్రాక్టీస్ చేయడము, బాగా మాట్లాడడము ఇలాంటివి చేయడం ద్వారా చక్కగా మాట్లాడగలుగుతాం. ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఎప్పుడు ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు కాన్ఫిడెంట్గా ఉండాలి. వాళ్ళ కళ్ళలోకి చూస్తూ మాట్లాడాలి. అలా చక్కగా మాట్లాడడం నేర్చుకుందాం. Okay, thank you. Subscribe.